హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోట్ నెక్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలా మనం నెక్ గీసుకున్నాక గుర్తుపెట్టుకోండి, బకరం పెట్టాలి కదా. మనం బకరం కరెక్ట్గా డాట్ల కాడ పెట్టుకుంటేనే మనకి ఎక్కువ కాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ రౌండ్గా కుట్టేసుకోవాలి. బకరం మీదే అంచమ్మిటిగా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సూదిని దించినాకనే ఇలా తిప్పండి అనమాట. అప్పుడే మనకి అక్కడ మూల అనేది తిరిగిద్ది. రెండు వైపులు సేమ్ అలాగే నీడిలు దించినాకే ఇంకొక వైపుకి మార్చండి. ఇప్పుడు మెయిన్ పీస్ పెట్టుకొని సేమ్ అలాగే కుట్టేసేయండి. ఫస్ట్ విడివిడిగా, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు డైరెక్ట్గా మూడింటిని పట్టుకొని కుట్టలేరు కదా, అందుకని లైనింగ్ మీద పెట్టుకొని కుట్టిన తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టుకొని కుట్టేసుకోండి. తర్వాత ఇలా ఖర్చు మీద కొంచెం కొంచెంగా కట్ చేసుకొని ఇలా ఏదన్నా రౌండ్ ఇది నీడిల్ లాంటిది తీసుకొని ఇలా తిప్పేసేయండి. అక్కడ కొంచెం ఏదైనా ఇబ్బందిగా ఉంటే దాంతో ఇట్లా లోపల నుంచి అనండి, అప్పుడు బాగా వస్తుంది అనమాట. చూసారా, ఇలా అలా కుట్టేసుకున్న తర్వాత పైన పైన మెయిన్ పీ మన జాకెట్ మీద పడేటట్టు రౌండ్గా మళ్ళీ సేమ్ ఫస్ట్ మనం ఎలా అయితే వేసామో అలాగే సర్దుకుంటూ రౌండ్గా ఒక కుట్టేసుకోవాలి. తర్వాత నీట్గా ఒకసారి చూసుకోండి. అది ఇలా చూసారా, లైనింగ్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట బకరం. వేరే పీస్ పెట్టే పని లేకుండా అట్లా వేసుకుంటే సింపుల్గా పని అయిపోతుంది. ఇలా లైనింగ్ అంతా సెట్ చేసుకున్నాక ఈ చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. చూసారు కదా, ఇప్పుడు మనం సన్న లేస్ ఉంటుంది కదా, ఇష్టమైతే వేసుకోండి, లేదు అనుకుంటే వదిలేసేయండి. ఇక్కడ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యి ఏమంటే వేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక చూసారా, మామూలు బ్లౌజ్ కంటే కూడా బోట్ నెక్ బ్లౌజు చాలా బాగుంటుంది. వెనక పక్క వాటికి మనకు నచ్చితే బటన్ పెట్టుకోవచ్చు, లేదా హుక్స్ పెట్టుకోవచ్చు. ఈ రెండు కాదంటే థ్రెడ్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా బోట్ నెక్ కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కుట్టుకోవడం.